కాదు ఆరోగ్యం ఎక్కడ కూడా ఉండాలి, లోపల కూడా ఉండాలి. అసలు ఈ పైన ఆరోగ్యం కంటే ఏ ఆరోగ్యం ముఖ్యమన్నాడు భక్తుడు? లోపల ఆరోగ్యం ముఖ్యమన్నాడు, ఆత్మీయ ఆరోగ్యం. అది ఎప్పటికీ పోగొట్టుకోకండి. మనం ఈరోజు కువైట్లో కలుసుకున్నాం, ఒకరోజు పరలోకంలో కలుసుకోవాలి. అర్థమవుతుందా? మనం ఇప్పుడు కువైట్లో కలుసుకున్నాం, ఒకరోజు ఎక్కడ కలుసుకోవాలి? మనందరం పరలోకంలో కలుసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం కలుసుకున్నా కలుసుకోకపోయినా పర్లేదు, మళ్ళీ నేను వచ్చినా రాకపోయినా పర్లేదు. మనం ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనందరం ఎక్కడ ఉండాలి? ఈ సంతోషం అంతా ఎక్కడ అనుభవించాలి? మనం పరలోకంలో అనుభవించాలి. ఈ ఆనందాన్ని మనం అందరం పరలోకంలో అనుభవించాలి. అలాంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. రైట్, చాలా సంతోషం ప్రియమైన దేవుని ప్రజలారా. ఈరోజు ఒక విలువైన విషయాన్ని బట్టి మనం ఆనందిస్తున్నాం. అదే యేసుక్రీస్తు ప్రభు వారు పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి రోజు, ప్రపంచం నివ్వెరపోయినటువంటి రోజు, అపోస్తలులు సత్య సువార్త ప్రకటించడానికి పునాది వేసుకున్నటువంటి రోజు. ఆ పునాది వేయబడినటువంటి అద్భుతమైన దినం పునరుత్థాన దినం. ప్రపంచ క్రైస్తవ్యం ప్రపంచ క్రైస్తవ్యం ఒక వింతైన వాదనతో సువార్త పరిచర్యకు ముందుకెళ్ళింది. ఆ వింతైన వాదన ఏంటో తెలుసా? మరణం తర్వాత ఏమీ ఉండదు అనుకుంటున్న ప్రపంచానికి, మరణం తర్వాత మరో జన్మ ఉంటుంది అనుకుంటున్నటువంటి ప్రపంచానికి, మరణం తర్వాత కుక్కలాగో పందిలాగో పుడతాము అని అనుకుంటున్నటువంటి ప్రపంచానికి బైబిల్ చాటి చెప్పింది, ప్రభు చాటి చెప్పారు, మరణం తర్వాత మరో జీవితం ఉంది, మరణం తర్వాత మరో దేహాన్ని దేవుడు ఈ శరీరం కొరకు దాచి ఉంచాడు, ప్రతి మనిషికి పునరుత్థానం ఉంది. ఇది క్రైస్తవ విశ్వాసం. అదే సువార్త ప్రకటనకు ఆధారం. ఇది కాక మరొకటి ఏది చెప్పినా అది సువార్త కాదు అని అపోస్తలులు కూడా ఏం చేశారు? కుండ బద్దలు కొట్టేశారు. అలాంటి అద్భుతమైన సువార్తకు పునాది పడినటువంటి దినం ఏదైనా ఉంది అంటే అది ఈ పునరుత్థాన దినమే. ఈ పునరుత్థాన దినం యేసు ప్రభు సజీవుడై తిరిగి లేచెను, సమాధిని గెలిచెను. ఆయన మృత్యుంజయుడై మరలా సమాజంలో తిరిగాడు, నడయాడాడు, కనబడ్డాడు. అప్పటి వరకు ప్రపంచమే కాదు, యూదుల్లో కూడా రెండు తెగలు ఉన్నాయి. ఆ తెగల్లో ఒక తెగ పేరు సద్దూకయ్యులు, ఒక తెగ పేరు పరిసయ్యులు. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులు ఎప్పుడు గొడవ పడేవారట. ఏమన్నా తెలుసా? పునరుత్థానం ఉందని కొందరు, పునరుత్థానం లేదని కొందరు. ఇది పునరుత్థానం లేదని ఎవరు చెప్పేవారంటే సద్దూకయ్యులు చెప్పేవారు. పునరుత్థానం ఉందని ఎవరు చెప్పేవారంటే పరిసయ్యులు చెప్పేవారు. ఈ వాదన జరిగే తప్ప రుజువు ఎప్పుడు కనబడలేదు. వాదనలు అయితే జరుగుతున్నాయి. సద్దూకయ్యుల గుంపు ఒక పక్కన, పరిసయ్యుల గుంపు మరో పక్కన. పరిసయ్యులు అంటున్నారట, ఏ నోర్మైండే, పునరుత్థానం ఏం లేదు, ఏమీ లేదు, సత్తే ఏ గొడవ లేదు అంటున్నారట. అప్పుడు పాట తర్వాత రిలీజ్ అయింది. వాళ్ళ పాట పాట అది. ఏం పాట అది? ఏం పాట అది? సత్తే ఏ గొడవ లేదంట, సత్తే ఏ గోల ఆ లేదంట అని ప- అని సద్దూకయ్యులు పాడుకునేవారు అనమాట. పునరుద్ధానం లేదనేవారు వాళ్ళు. పరిసయ్యులు అనేవారు లేదు లేదు పునరుద్ధానం ఉందనేవారు. ఇప్పుడు పునరుద్ధానం లేదంటున్న వాళ్ళకి పునరుద్ధానం ఉందంటున్న వాళ్ళకి మధ్యలో రుజువు ఏమనుందా? రుజువు ఏమనుందా? రుజువు లేదు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళందరూ సమాధుల్లో ఉన్నారు. చనిపోయిన వాళ్ళందరూ సమాధుల్లోకి వెళ్ళిపోతున్నారు. సమాధుల్లో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తప్ప బతికునోడు ఎవడో ఇంతవరకు భూమి మీదకి రాలేదు. బతికునోడు ఎవరు ఇంతవరకు భూమి మీదకి రాలేదు కాబట్టి పునరుద్ధానం ఉందా లేదా, ఉందా లేదా అని కొట్టుకు చచ్చిపోతుంది ఆనాటి సమాజం. అలాంటి సమాజంలో యేసుక్రీస్తు వచ్చి రావడం రావడమే సువార్త ప్రకటన మొదలుపెట్టి ఏమనేవాడు తెలుసా?